Hi, this is Priya. Welcome to Nandyal media. యాచించే స్థాయి నుండి శాసించే స్థాయికి దూదేకుల నూర్ భాషా జాతి ఎదగాలి అని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మోదీన్ బాషా అన్నారు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, దూదేకుల నూర్ బాషా ముస్లిం రాష్ట్ర అధ్యక్షులు షేక్ సయ్యద్ బాజీ ఆధ్వర్యంలో ఈ నెల 23వ తేదీన అనంతపురంలో జరిగే రాష్ట్ర స్థాయి దూదేకుల నూర్ బాషాల ఆత్మీయ సమ్మేళనానికి రాష్ట్రంలో ఉన్న దూదేకుల సోదరులందరూ హాజరై ఈ సభని విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు. మోదీన్ బాషా మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చి దాదాపు 75 సంవత్సరాలు అయినా మా దూదేకుల జాతి సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడే ఉన్నామని, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దూదేకుల జాతిని కేవలం ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు తప్ప న్యాయం జరగడం లేదన్నారు. అంతేకాకుండా ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా మా దూదేకుల నూర్ భాషలకు చట్టసభల్లో అవకాశం కల్పించకపోవడం చాలా అన్యాయమన్నారు. రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎస్ బాజీ దూదేకుల సోదరులకు ఏ అవసరం ఉన్నా తక్షణమే స్పందించి ఆదుకుంటున్నారని, బాజీ నాయకత్వాన్ని అందరం బలపరచాలన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర కన్వీనర్ సాదిక్ బాషా, మీరా గోల్డ్ షిప్ ఫిష్, మొహమ్మద్ దస్తగిరి మరియు టైలర్ కుల్లాయి పాల్గొన్నారు.
రాష్ట్ర నూర్ భాష దూదేకుల ఆత్మీయ సమ్మేళన మరియు కార్యవర్గ సమావేశమునకు హాజరయ్యే ప్రతి సోదర సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు జె మోదిన్ బాషా. నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ను. రాష్ట్ర అధ్యక్షులు షేక్ సయ్యద్ బాజీ గారి ఆదేశాల మేరకు అనంతపురం పట్టణంలో కళ్యాణదుర్గం రోడ్ జేఎస్వి ఫంక్షన్ హాల్లో ఈ నెల 23వ తేదీ మన దూదేకుల ఆత్మీయ సమ్మేళనం జరుగు. అందరూ ఆహ్వానితులే. మన దూదేకుల కులం చట్టసభలో ఎటువంటి ప్రాధాన్యత లేదు. మనకు సుమారుగా స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా, కావస్తున్నా, ఇంతవరకు మన కులానికి చట్టసభల్లో ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ, ఏ ఏ పార్టీలు, రాజకీయ పార్టీలు కూడా మనకు ప్రాధాన్యత ఇవ్వలేదు. మన కులస్తులు సుమారుగా రాష్ట్రంలో 20 లక్షల మంది నుంచి 25 లక్షల వరకు ఉన్నారు. కానీ కేవలం ప్రభుత్వాలు వచ్చిన ప్రభుత్వాలన్నీ 2 లక్షలు, 3 లక్షల వరకే మన ఓటు బ్యాంక్ చూపిస్తున్నారు తప్ప మిగతా 20 లక్షల ఓట్లు ఎక్కడ పోయినాయి అనేది కూడా తెలియదు. మనకు ప్రాధాన్యత లేకుండా చేస్తున్నారు. కాబట్టి మన నూర్ భాష సోదర సోదరీమణులందరూ ఏకతాటిగా వేరే కులస్తులు ఏ విధంగా వాళ్ళ కులాన్ని వాళ్ళు కాపాడుకుంటారో, వాళ్ళ సమాజాన్ని వాళ్ళు కాపాడుకుంటారో, మన సమాజం కూడా ఐకమత్యంగా ఉండి అందరూ మన కులమంతా ఒక తాటి మీదకి వచ్చి ఒకే మాట ఒకే బాటలో నడిస్తే మనం కూడా ఇన్షాల్లా చట్టసభల్లో మనం కూడా అవకాశాలు మనకు కూడా వస్తాయి. మనం ఇప్పుడు యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి చేరుకోవడానికి ఈ సభ తొలిమెట్టు కాగలదు. మన రాష్ట్ర అధ్యక్షుల వారు షేక్ సయ్యద్ బాజీ గారి కోరిక కూడా ఇదే. ఆయన అహర్నిశము తన ఫ్యామిలీని కూడా పక్కన పెట్టి మన కోసం అహర్నిశము మన కులము కోసము సేవ చేస్తూ మన కుల సంఘానికే పెద్ద ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ ఫ్యామిలీని కూడా పట్టించుకోకుండా ఆయన పాపం మన కోసం అహర్నిశం తిరుగుతూ మన కులస్తులకి ఏదైనా చిన్న చీమ కుట్టినా కూడా ఆయన తలడిల్లిపోయే మనస్తత్వం బాజీ గారిది. బాజీ గారు ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు అవడము మన రాష్ట్రం చేసుకున్న పుణ్యం. ఎందుకంటే ఇంతకుముందు మన కుల చాలా వివక్ష ఉండింది. మన కులాన్ని పింజారి వాళ్ళు అనేవారు. మన కులం పేరు చెప్పుకోవడానికే ఇన్షాల్లా చాలా సిగ్గుపడే వాళ్ళం. కాబట్టి ఈరోజు ఆ స్థాయి నుంచి మనల్ని దూదేకుల నూర్ భాష అనే స్థాయికి మన రాష్ట్ర అధ్యక్షుల వారు ఆ స్థాయికి మన కులాన్ని తీసుకురావడానికి ఎన్నో ధర్నాలు చేసి ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టి మనకు జీవో దూదేకుల అని వచ్చే వరకు పోరాటం సలిపిన మహాయోధుడు మన బాజీ అన్నగారు. ఆ బాజీ అన్నగారు ఆదేశాలు, మన బాజీ అన్నగారు ఆదేశాల మేరకు ఆయన కోరిక ఒకటే, ప్రతి ఒక్క పార్టీ రాజకీయ పార్టీలో మన వాళ్ళు ప్రతి ఒక్కరు ఉండాలి, మన వాళ్ళు ప్రాధాన్యత వహించాలి. మన కులము ఏ పార్టీ అధికారంలో ఉన్నా మన కులము మన కులంకే కింగ్ మేకర్స్ మనమే కావాలని బాజీ అన్న గారి కోరిక, ఆశ. కానీ ఈరోజు మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాడు ఆ పార్టీ, వీడు ఈ పార్టీ, వీడు వద్దు అంటున్నారు. మన కులం ముందు పుట్టిందా, పార్టీ ముందు పుట్టిందా అంటే 1947 ముందు ఏ పార్టీలు లేవు. మనల్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే వాళ్ళు, మనం వాళ్ళకు బానిసలుగా ఉండేవాళ్ళు. కానీ అంతకుముందు ఏ పార్టీలు లేవు. 1947 తర్వాత పార్టీలు పుట్టుకొచ్చాయి. 1947కి ముందు మన కులం లేదా, మన దూదేకుల కులం లేదా? ఈ కులాన్నంతా ఏకతాటి మీదకి తీసుకురావాలని చెప్పేసి మన రాష్ట్ర అధ్యక్షులు బాజీ గారి బాణి ఆయన కోరిక ప్రకారము రేపు జరగబోయే కార్యవర్గ సమావేశానికి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు సోదరీమణులు రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి ఆహ్వానిస్తూ, ప్రతి ఒక్కరు మన కోరికలు, మన హక్కు మన వేదిక ద్వారా అందరూ పాల్పంచుకోవాలని కోరుకుంటూ ఇట్లు మీ మోదీన్ భాష, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.